ఆల్రెడీ ఎర్రగా ఉండే పెదాల్ని ఇంకా ఎర్రగా చేసే మీద గూడు ఉప్పు తోడు అనే పాట గుర్తుందా ఆ పాట బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లో మనిషి కొర కిల్లి వేసుకుంటే ఆ ఉమ్మాని అర్జు తన నోట్లో తీసుకుంటాడు అది గుర్తుందా మనం కూడా ఆట ఆడుకుందావా అయితే నువ్వు కిల్లిని బాగా నవ్వులు నేను ఆ నోట్ తో నీ నోట్లోని తీసుకుంటాను ఓ చిన్న చేంజ్ ఏంటది ఇంకొలా అర్థమా ఆ కిల్లి ఏదో నువ్వు వేసుకునే తీసుకుంటా నిజంగా థ్యాంక్ యూ వెరీ మచ్ ఒప్పుకుంటావని ముందే తెలుసు అందుకే కిల్లి తీసుకొచ్చా అయ్యో బాబోయ్ నేను రెడీ హై తీసుకోహే నాకు సిగ్గేస్తుంది ఐ యు బాబీ సిగ్గా యు మీన్ యు ఆర్ ఫీలింగ్ షై ఒక్కసారి కళ్ళు మూసుకోండి హాయ్ ఎలా ఉంది ముద్దు వేడిగా ఉందా చల్లగా ఉందా ఓ ఏంటండి వెతుకుతున్నారు అదే రక్షణ కవచాలు రక్షణ కవచాలా అవేమిటండి అది సెక్యూరిటీ గార్డ్స్ అదేంటండి అబ్బా అవి పూజా బేడి యాడ్ ఇచ్చింది అవును సిగ్గు లేకుండా ఇచ్చింది ఆ రమ్య పది నిమిషాలు బట్టి కొట్టుకెళ్ళి వచ్చేస్తాను ప్లీజ్ ఆ మాత్రం సాను లేకపోతే అలా ఫైవ్ మినిట్స్ లో వచ్చేస్తాను టూ మినిట్స్ టూ మినిట్స్ టూ మినిట్స్ వన్ మినిట్ లో వచ్చేస్తాను ఏమిటండి ఏదో పోగొట్టుకున్నట్టు కూర్చున్నారు నాకు ఏదో భయంగా ఉంది అప్పటికి నా జాగ్రత్తలో నేను నా ఐదు రూపాయలు తగలబెట్టాను సొమ్ము పోయే సేఫ్టీ పోయే పొరపాటు నువ్వు నెల తప్పితే అబ్బా ఇదేమైనా సినిమానా వెంటనే నెల తప్పడానికి పిచ్చి మొహమా మిరకిల్స్ జరిగి గిన్నెస్ బుక్ లోకి ఎక్కేది ఇలాంటి టైంలోనే అయినా ఏం పర్లేదు కదా అబ్బా ఏమి జరగదండి అమ్మయ్యా అయినా ఇలాంటి చలి ప్రదేశాలు ఉంటుంది చాలా ప్రమాదం లగేజ్ సర్దుకో వెంటనే బయలుదేరి వెళ్ళిపోదాం ఒక క్షణం కూడా ఉంటాను వీలేదు పద పదా నిజంగానే పర్లేదు కదా సరే సర్దుకో ఎవరు బావా మీ రిలేషన్ సార్ ఈ క్షణం నుంచే రమ్య ఎవరో చెప్పుకో అయ్యో ఊరుకోనా అయ్యో ఏంటి రూపించుకుండా బాంబే నుంచి వచ్చి ఇప్పుడు ఈ ఊళ్ళోనే ఉంటుంది నైస్ గర్ ఇక నుంచి మన ఇంట్లోనే ఉండి పిల్లల్ని చూసుకుంటుంది సోనాలి నా రమ్య నమస్తే ఇక మీ పిల్లల గురించి ఏ దిగులు పడద్దు నేను దగ్గరుండి పిల్లలకి ఏ లోటు రాకుండా చూసుకుంటానక్క అక్క వర్షాలు కలుపుకునే ముందు వెనక ముందు చూసుకోవాలి అక్క వీళ్ళంతా ఎవరు పని వాళ్ళ పని వాళ్ళు సోఫాలో కూర్చొని టిఫిన్ తింటారా ఏదో తెలియక అందలే అక్క అందుకే చూసిన వాళ్ళందరూ పని వాళ్ళు అనుకుంటారనే నేను మీ ఆయన పక్కన కూర్చాను నేను అతని అక్కని ఈ ఇంటికి పెద్ద దిక్కుని నేను దీని మొగుణ్ణి దీని కొన్న ఒకే ఒక దిక్కుని ఏ దిక్కు లేక ఇంట్లో పెద్ద దిక్కు అయి కూర్చున్నాడు లేవండి ఓసారి లోపలికి రండి సొనాలి ఐఎమ్ రమ్యా ఇస్ మై సిస్టర్ పద్మనాభ మై బావ ఆశ్చర్యపోతున్న విషయం ఏంటంటే నాకు ఇంకా పెళ్లి కాలేదు పెళ్లి కాలేదు కాదు అసలు అవ్వదు ఈ దగ్గులు బాజీ ఆవారడికి ఎవడతాడు పిల్లల్ని టోటల్ గా అది లేని బాడీ ఓ పైన పాట ఎడికి నువ్వు ఏదో పెద్ద స్టీల్ ప్లాంట్ లో ఇంజనీర్ గా పనిచేస్తున్నాడు మాట్లాడతా ఏంటి నాట్ ఎన్ ఆర్డినరీ పర్సన్ శాస్త్రజ్ఞ వాస్తు దైవజ్ఞ టోటల్ గా నిలజ్ఞ బాత్రూమ్ ఎక్కడ కట్టాలి లెటర్న్ ఎక్కడ కట్టాలి ఎవరు అడగకపోయినా అడ్వైస్ తీసుకు తిరుగుతుంటాడు హలో ఆంటి హే ఇస్ మై సన్ ఎందుకులే ఈ ఆకారానికి ఫాదర్ మనిషి గడువులో పంది పిల్ల పుడుతుందని అప్పట్లో వీడిప్రమంగా చెప్పారే ఇదిగో వీడి గురించే నా నా నన్ను ఎందుకు అదొక ట్రాజెటిక్ స్టోరీ రా హై టీ ఇయర్స్ బ్యాక్ మీ అమ్మని సెకండ్ స్టోర్కి రమ్మన్నాను వద్ద నో ముద్దిచ్చింది పడమరగా పక్క మీదకి తోసింది ఉత్తరంగా కన్ను కొట్టింది నైరుతిలో గిల్లింది అన్ని వాస్తు దోషాలే శంకుస్థాపం జరిగిపోయింది అనుకోవద్దమ్మా మా ఇంట్లో మేమందరం ఓపెన్ గా ఉంటాం కూర్చో పర్లేదు చెప్పండి సర్లే నేనే నిలబడతాను ఫుడ్ చేయడంలో ఎక్స్పర్ట్ కదా మరి టీ ఏంటి కుడితే నెలలా ఉంది నువ్వు అది కుడితే నీళ్ళే చిచిచి నువ్వు అలా చెయ్య మా బండోడే నువ్వు ఇచ్చిన టీ తాగేసి ఈ కుడితే నీళ్ళు నాకు పోసేసి ఉంటాడు అయినా మీరేంటండి ఇంత తిరిగా ఉన్నారు నేనంతే తెరగల రైట్ టైప్ పని పాట ఏం లేదు కదా అరిగితే మర్చిపోయాను మార్నింగ్ టిఫిన్ ఎలా ఉందండి నిజం చెప్పమంటావా చెప్పండి నేను మొక్కల్లో ఉంది అంటే అదిరింది అదిరింది సరే అరుగుతుందా అని ఎక్కడ అరుగుతుంది నువ్వు వచ్చినప్పటి నుంచి ఊ తినిపించేస్తున్నావు నీకు రావాల్సిన పొల్లటి తేపులు నాకు వచ్చేస్తున్నాయి అరిగే చెట్టు నేను చేస్తానుగా నా తరండి లైఫ్ లో బయట లేడీస్ చేపట్టుకోవడం ఫస్ట్ టైం సర్లే రండి ఇక్కడే ఉన్నాడు వదిలే వదిలే చెయ్యి వదిలే తర్వాత పట్టుకుందాం కానీ ఏంటాయి ఎక్కడ నుంచి వస్తున్నావురా మోసుకొస్తేనే ఫుడ్ పెడతానంది కరెక్టే ఆ మాత్రం పరువులు అప్పుడప్పుడు మొయ్యాలి పో లోపలికి ఎందుకు నాన్న నేను ఎక్కడో ఇంపార్టెంట్ పని మీద ఉన్నాను ఏమిటి అంత ఇంపార్టెంట్ పని మరి అదే నాకు మండుద్ది నీకు పుల్లి చెల్లి కావాలా వద్దా కావాలి మరి అందుకే ఆ చుట్ట మీదే ఉన్నాను మీ నమ్ముకుంటే లాభం లేదు పో లోపలికి అలాగే అలాగే పోరా ఎప్పుడు పట్టుకొచ్చాయి ఔట్డోర్ లో ప్రేమించుకుందావా ఇండోర్ లో ప్రేమించుకుందావా ఎక్కడ ప్రేమించుకోవాలన్నా మీరు నాకు ఈ బట్టలన్నీ ఉతికి పెట్టాలి ఏంటి బట్టలు ఉతకాల అందమైన ఆడపిల్ల కోసం ఏం చేసినా తప్పు లేదన్నాడు ఇది మీదేనా నాదే ఏం లేదు కొంచెం స్పెషల్ గా ఉతుకుతావా స్పెషల్ గా తర్వాత ఉతుకొచ్చు కానీ ముందు ఇవన్నీ ఎందుకో ఉతుకుతున్నాను కదా సోప్ పెట్టరా ప్లీజ్ ఏ సోప్ పెడితే తప్ప సోకు నాకు దక్కదా

ఎంత పొగరే నీకు మా ఆయన చేత బట్టలు ఉతుకుస్తావా తిండి తిండి అరగాలి కదా అని పని చెప్పాను దాంట్లో తప్పేంటి తప్ప తప్పున్నారా పెళ్ళైన ఇరవై ఏళ్ల నుంచి ఒక్క పని చెప్పి ఎరగను ఎంతో గారాపంగా చూసుకున్నాను తిండి తిను అనడం తప్ప ఇంకో పని చెప్పి ఎరగను అలాంటిది మా ఆయన చేత బట్టలు ఉతుకుస్తావా ఓహో మీ ఆయన సోమరి పోతులా తయారని కారణం నువ్వా చూసారా చూసారా మీ చేత పని చేయించడమే కాకుండా మిమ్మల్ని సోమరి పోతూ ఉంటుంది అమ్మో నేను ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉన్నాను పదండీ పెట్టేసి వెళ్ళిపోతే మళ్ళీ బతకలేమే తొందర పడక్రా చూస్తే పులేమో నీ కురస జాకెట్ చూస్తే పుల్లెమో మనసు లాగే అతను లాగే అతను లాగే అతను రోయ్ ఏంటి న్యూసెన్స్ న్యూసెన్స్ కాదు రొమాన్స్ మన నాలుగు మీద బుద్ధి రాలేదా వచ్చింది కాళిదాసుకి నాలుగు మీద బి రాస్తే మహా కవి అయ్యాడు నువ్వు నా నాలుగు మీద వాతి పెడితే నేను మహా మహా ప్రేమికున్నాను ప్లీజ్ సోనాలి మై హార్ట్ మేరా దిల్ నా హృదయం నీ పేరే చప్పిస్తుంది నీ కోసమే తప్పిస్తుంది సోనాలి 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 అని కలవరిస్తుంది